Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
గత ఎన్నికల్లో chandrababuకు ఎదురైన పరిణామాలన్నీ ఇప్పుడు జగన్ ఫేస్ చేయక తప్పదు. అంతలా పట్టు బిగిస్తున్నారు chandrababu. ఒక్క మాటలో చెప్పాలంటే అష్టదిగ్బంధం చేస్తున్నారు. తాను మాత్రం రిలాక్స్డ్గా ఎన్నికల ప్రచారంలో తలమునకలై ఉన్నారు. ఎన్నికల ముంగిట కలిసి వచ్చిన ఏ చిన్న అంశాన్ని సైతం విడిచిపెట్టడం లేదు. తనకు అనుకూలంగా మలుచుకోవడంలో సక్సెస్ అవుతున్నారు. ఒకవైపు అనుకూల మీడియా ద్వారా దూరం జరిగిన వర్గాలను దగ్గర చేసుకుంటున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే జగన్ నిర్వీర్యం చేయాలని భావిస్తున్నారు. గత ఎన్నికలకు ముందు తన రెక్కలు తెగినట్టే జగన్ను చేయాలని భావిస్తున్నారు. ముందుగా జగన్ కుటుంబంలో చీలిక తేవటంలో chandrababu పాత్ర ఉందన్న అనుమానాలు ఉన్నాయి. షర్మిల కాంగ్రెస్లో చేరిక, ఆమెకు పీసీసీ పగ్గాలు అందటం వెనుక chandrababu హస్తం ఉందన్నది వైసీపీ నేతల ఆరోపణ. అందుకు తగ్గట్టుగానే షర్మిల జగన్పై విమర్శలకే పరిమితమవుతున్నారు. chandrababu విషయంలో తగ్గినట్టు కనిపిస్తున్నారు. మరోవైపు వివేకా హత్యకేసు విషయంలో సునీత వెనుక chandrababu ఉన్నారన్నది ఎక్కువ మంది అనుమానం. ఇంతవరకూ న్యాయపోరాటం చేసిన ఆమె ప్రజాక్షేత్రంలోకి వెళ్లాలని భావిస్తున్నారు. జగన్కు వ్యతిరేకంగా ప్రచారం చేయడం ప్రారంభించారు. నేరుగా ఢిల్లీకి వెళ్లి నేషనల్ మీడియాతో మాట్లాడారు. వైసీపీకి ఓటు వేయొద్దని ఏపీ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ పరిణామాలన్నీ జగన్కు వ్యతిరేకంగా మారిపోతున్నాయి. అవి ఎలాగూ chandrababuకు ఫేవర్గా మారుతాయి. మరోవైపు సీట్ల సర్దుబాటుకు సంబంధించి పవన్ కళ్యాణ్తో ఎటువంటి పేచీ లేకుండా పూర్తి చేయటంలో chandrababu సక్సెస్ అయ్యారు. జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు పరిమితం చేశారు. వాస్తవానికి నలభైకి పైగా అసెంబ్లీ స్థానాలు పొత్తులో భాగంగా కేటాయించాల్సి ఉంటుందని ప్రచారం జరిగింది. అటు ముఖ్యమంత్రి పదవి షేరింగ్ విషయంలో కూడా పవన్ పట్టుబడతారని విశ్లేషణలు ఉండేవి. సీట్ల సర్దుబాటు విషయంలో పెద్ద పెద్ద వివాదాలు నడుస్తాయని ప్రచారం జరిగింది. ఓట్ల బదలాయింపు సక్రమంగా జరగదని కూడా అంచనాలు ఉండేవి. కానీ వాటన్నిటికీ chandrababu కంటే పవన్ బాధ్యత తీసుకోవడం విశేషం. మరోవైపు బీజేపీతో పొత్తు విషయంలో సైతం chandrababu విజయం సాధించారు. అసలు TDPతో పొత్తు వద్దని భావించిన బీజేపీ అగ్రనేతలను పవన్తో ఒప్పించారు. వీలైనంతవరకు తక్కువ సీటు కేటాయించేలా పావులు కదిపారు. అందులో కూడా కొంత సక్సెస్ అయ్యారు. అన్నిటికీ మించి బీజేపీతో పొత్తు ద్వారా జగన్కు ఎలక్షన్ క్యాంపెయినింగులో ఇబ్బందులు పెట్టాలని chandrababu భావిస్తున్నారు. గత ఎన్నికలకు ముందు తనకు ఎదురైన ఇబ్బందులను తెరపైకి తెచ్చి జగన్పై అప్లై చేయాలని భావిస్తున్నారు. మొత్తానికైతే ఎన్నికల ముంగిట కలిసొస్తున్న పరిణామాలతో chandrababu రిలాక్స్డ్గా ఉన్నారు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.